ప్రార్థన అంటే రిక్వెస్ట్, అడగడం, అభ్యర్థన. చాలామంది ప్రార్థన చేస్తున్నాం అంటారు. ప్రార్థనలో ఏం చేస్తారు? ఆజ్ఞాపిస్తారు దేవునికి. ఏం చేస్తారు దేవునికి? ఇది చెయ్యి, అది చెయ్యి, గద్దిస్తారు దేవుణ్ణి. ఏం చేస్తారు? దేవుణ్ణి గద్దిస్తారు. ఏమని? యేసు నామములో అడుగుతున్నాం చెయ్యి, దయ్యాన్ని ఎలగొట్టు. కమాండింగ్. ఎవరంటే ఎవరి నామంలో మళ్ళీ అది? దానికి దేవుని పేరు పెట్టడం ఒకటి. మళ్ళీ యేసు నామంలో ఏం చేయాలంటే దయ్యాన్ని ఎలగొట్టు. ఎవరు చెప్తున్నావు ఆ మాట? ఎలా చెప్తున్నావు ఆ మాట? గద్దిస్తూ. That is not the prayer. That is not the prayer. ప్రార్థన అంటే మూడు అంశాలు మిళితమైనటువంటిది. మూడు అంశాలు ఉంటాయి ప్రార్థనలో. ఒకటి అభ్యర్థన. ఒకటేంటి? అభ్యర్థన. రెండవది కృతజ్ఞత చెప్పడం. రెండవది ఏంటది? కృతజ్ఞత చెప్పడం. మూడవది భక్తి భావం. ఏ భావం? ఈ మూడు ఉన్నదే ప్రార్థన. అభ్యర్థన, కృతజ్ఞత చెప్పడం, లేదా కృతజ్ఞత తెలియపరచడం. అందుకే పేతురు అంటాడు, ప్రతి సమయములో మీ ప్రతి విన్నపాన్ని కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలు తెలియజేయండి. ఎలాగది ఎలాగది కృతజ్ఞతాపూర్వకముగా విన్నపాలు ఏం చేయమన్నాడు? తెలియజేయమన్నాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రార్థన అంటే దేవుణ్ణి గద్దించడం కాదు, దేవునికి ఆజ్ఞాన ఆజ్ఞాపించడం కాదు, దేవునికి అభ్యర్థన చేయడం, దేవునితో మాట్లాడడం, అడుక్కోవడం కూడా కాదు. అర్థమైందా? అడుక్కోవడం కూడా కాదు, అభ్యర్థన. మీకు జాబ్కి మీరు అప్లికేషన్ పెట్టారు. ఏంటది? అప్లికేషన్ అంటే ఏంటి? గొడవ పడ్డమా? అప్లికేషన్ అంటే ఏంటి? మేనేజర్కి ఎరా నాకు నాకు జాబ్ ఇవ్వాలి లేకపోతే చంపేస్తాను అంటామా? అప్లికేషన్ ఎలా రాస్తాం? ఎలా ఉంటుంది? ఏ వే వే ఏంటి అడిగే విధానం? పొలైట్. పొలైట్ అంటాం. పొలైట్ అదేనా మా సారు? పొలైట్. పొలైట్ అంటే మేడం, పొలైట్ మర్యాద, మర్యాద పూర్వకంగా అడగడం. It is important. అది చాలా ప్రాముఖ్యం. సాత్వికముతో అడగడం. ఇంకా బాగా చెప్పాలంటే ఎలా అడగడం అది? సాత్వికముతో అడగడం, అది ప్రార్థన.